సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఎదుటివారు ఒక మాటో వ్యాఖ్యానమో చెప్పగానే దాని అర్థం ఇదే ఉంటుందని ఊహించేసుకొని వాదనకి దిగుతాం. వాళ్ళు ఏం చెప్తున్నారో పూర్తిగా వినే ఓపిక కూడా మనకుండదు. వాదనను మనం చాలా సందర్భాల్లో గెలుపు ఓటముల చివరి కొస వరకు తీసుకువెళతాం. మీ వాదనా పటిమతో ఎదుటివారి అభిప్రాయాలను ఖండ ఖండాలుగా తెగనరికి మనం ఆనందిస్తాం. అయితే మనలాగే ఎదుటివారికి కూడా కొన్ని అభిప్రాయాలు, వారిదైన దృష్టికోణం ఒకటి ఉంటుందని మొదట మనం గ్రహించాలి. వారు మీలా వాదించలేకపోయినా మీరు వాదించే పద్ధతి వల్ల తమ అభిప్రాయాల్ని బయటకు వ్యక్తం చేయకుండా అలానే ఉంచేసుకుంటారు. అందువల్ల మీ వాదనకి ఫలితం ఏమీ ఉండదు. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ప్రతిరోజు సరికొత్త ఐటెంతో మీ ముందుకు వస్తుంది చూడండి చేయండి. మరి ఈ రోజు మనతో పాటు వాణి ప్రభాకర్ గారు ఉన్నారు. ఆవిడ ఏ ఐటెం చేసి చూపిస్తారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. వాణి ప్రభాకర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ రోజు మా సఖులందరికీ ఏం చేసి చూపించబోతున్నారు?
మనం ఒక ఫంక్షన్ చేస్తామంటే మనకి ప్యాకింగ్ పేపర్ చాలా వస్తాయి.
కరెక్ట్.
ఆ ప్యాకింగ్ పేపర్లు ఇప్పుడు డిస్కో పేపర్స్ వస్తున్నాయి. సో ఆ పేపర్ జాగ్రత్తగా ఓపెన్ చేస్తే waste is not waste, waste is the best one అన్నట్టుగా ఫ్లవర్స్ తయారు చేయడానికి అవకాశం ఉంది.
ఓకే,
సో ఈవేళ అటువంటి ఫ్లవర్స్ మీకు చేసి చూపించాలని నేను వచ్చాను.
మరి ఫ్లవర్స్ తయారు చేయడానికి మనకి ఏమేమి ఐటమ్స్ ఏం కావాలి?
ఇవి పుప్పొడండి, ఇవి వీటిని తయారు చేసుకుంటాం మనం.
ఓకే
దారానికి గోల్డ్ చమ్కీ పెట్టి గమ్ముతో నొక్కేస్తే ఇవి తయారైపోతాయి.
ఓకే ఓకే, ఇవి కూడా మనమే తయారు చేసుకోవచ్చు.
తయారు చేసుకోవచ్చు, బయట కూడా అమ్ముతూ ఉంటారు. ఇది పెన్నేమో మనకి పెటల్స్ని రోల్ చేసుకోవడానికి.
ఓకే ఓకే
సో సిజర్స్, ఆకులు, ఇది వైర్, గేజ్ వైర్ కలర్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, రెండు రకాలు, టూ కలర్స్ అంతే.
okay ఓకే, ఓన్లీ టూ కలర్స్ దొరుకుతాయి అంతే, రెండే రంగులు దొరుకుతాయి.
తర్వాత ప్యాకింగ్ పేపర్ మెరుస్తూ ఉంటాయి కనుక పువ్వులు చాలా అందంగా వస్తాయన్నమాట.
మరి ఫ్లవర్స్ తయారు చేసుకోవడానికి కావాల్సినవి ఏంటో మనం చూసాం కదా. ఇప్పుడు మరి వాణి గారు ఎలా తయారు చేయాలో మా సకులందరికీ ఒకసారి చెప్పండి.
మనకి షీట్ లాగా ఉంటుందండి. ఈ షీట్ నుంచి మనం పదహారు లేక పన్నెండు పువ్వులు తయారు చేసుకోవచ్చు.
ఓకే
అంటే పెటల్స్ చిన్నవైతే ఎక్కువ పూలు వస్తాయి, పెటల్స్ పెద్దవైతే తక్కువ పూలు వస్తాయి.
ఓకే
ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా ఫోల్డ్ చేయాలి, తర్వాత ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ ఫోల్డ్ చేసిన దాంట్లో ఇవతల వైపుకి వచ్చింది కదా, దీన్ని కట్ చేయాలి. ఇది ఇలా రిబ్బన్లా తీసుకోవాలి,
ఓకే
మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయాలి. అంటే ఎనిమిది ఎనిమిది రేకులు వచ్చాయి మనకి, వచ్చాయి.
ఓకే, ఎనిమిది రేకులు. ఓకే, ఇవి ఎన్ని ఫోల్డింగ్స్ అయితే అన్ని రేకులు వస్తాయని మనం లెక్క పెట్టుకోవచ్చు.
నా డబల్ వస్తుంది. తర్వాత వీటిని ఇలా విడివిడిగా కట్ చేయాలి.
ఒక ఎనిమిది స్క్వేర్ పీసెస్లా వచ్చాయి.
ఇట్లా వస్తాయి విడివిడిగా.
ఓకే.
ఇట్లా పెన్ ఉంటుంది కదా, పెన్ తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా పుల్ల లాంటిది తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు.
పెన్సిల్ తీసుకోవచ్చు, రోల్ చేయడానికి ఏదో ఒకటి.
రోల్ చేయొచ్చు. దీన్ని ఇలా పెట్టి కొంచెం చుట్టేటప్పుడు స్టిఫ్గా చుట్టుకోవాలి. ఎంత స్టిఫ్గా చుట్టితే అంత కర్లింగ్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే ఓకే
జనరల్గా ఫ్లవర్ పెటల్ షేప్ కట్ చేస్తూ ఉంటారు చాలామంది, అలా కట్ చేయకుండా చేస్తున్నాను అనమాట. మళ్ళీ తుక్కు ఎక్కువ అయిపోతుంది కదా మనకి, అట్లా అవ్వకుండా దీన్ని షేపులు షేప్లా ఉంచేసి
ఓకే ఓకే
ఇప్పుడు ఇలా చేసుకోవడం చెప్తున్నాను మొత్తం పెటల్స్ అన్నీ.
ఓకే.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక్కొక్క పువ్వు తీసుకొని ఈ క్రష్ లేని వైపుని దీన్ని ఇలా నొక్కి ఇలా తిప్పాలి. ఇలా మెల్లి తిప్పితే ఈ ఫ్లవర్స్ కట్టేటప్పుడు మనకి తేలిగ్గా వస్తాయి అన్నమాట. తర్వాత ఈ మూడు భాగాలు కూడా మనకి పువ్వు మాదిరిగా వాటి తిన్న అవి ఆటోమేటిక్గా రోల్ అయిపోతుంది.
ఈ మనం చేసేదంటే సేమ్ కలర్తో చేస్తున్నాం కదా, ఇలా కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో కూడా మనం చేసుకోవచ్చు కదా.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ ఎప్పుడు మనకి సింగిల్ కలర్లోనే వస్తాయి, షేడింగ్స్ ఉంటాయి. ఈ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ పేపర్స్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం తూరీగాలు చేసుకోవాలి.
ఓకే ఓకే
బటర్ఫ్లైస్ చేసుకుంటే ఈ పేపర్ తోటి డిఫరెంట్ కలర్స్ అందం ఇస్తాయి. పువ్వులకి మటుకు సింగిల్ కలర్ అయితేనే బాగుంటుంది.
ఓకే.
జనరల్గా మనకి మార్కెట్లో రెడ్, గోల్డ్, గ్రీన్, ఆనంద ఈ కలర్స్ దొరుకుతాయి. డార్క్ బ్లూ అప్పుడప్పుడు దొరుకుతుంది.
అవునవును.
అయితే ఫ్లవర్కి ఇదే బాగుంటుంది.
ఓకే, సో పెటల్స్ రెడీ అయిపోయాయండి.
అవునండి.
ఇప్పుడు నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటి?
ఈ పోలిన్స్ ఉన్నాయి కదా, ఈ పోలిన్స్ తీసుకోవాలి. ఇది వైర్ ఇట్లా ఉంది కదా,
ఓకే.
ముందు ఇది ఇలా తీసుకుంటాం. తీసుకుని ఈ పోలిన్ని ఏం చేస్తామంటే ఆరు ఆరు చొప్పున ఒక కట్ట కింద కట్టాను విడిగా చేసింది.
ఆహా, ఎందుకని అలాగా?
మరి పోలిన్స్ గుత్తిలాగా ఉంటుంది కదా, ఇది ఇలా తీసుకున్నాక దీన్ని ఇట్లా మణవాలి
అంటే ఒక్క ఫ్లవర్లోనా? ఓకే. ఆహా. లోపలికి ఫోల్డ్ చేయాలి.
లోపలికి. ఇప్పుడు రింగ్ మాదిరిగా వస్తుంది, ఇటు ఇటు మూవ్ అవుతుంది చూసారా.
అవునవును అవునవును, కరెక్ట్.
ఇది సెంటర్కి పెట్టాలి. సెంటర్కి పెట్టాక దీన్ని ఇంకొకసారి
ఇంకొకసారి చుట్టాలి.
ఇంకొకసారి చుట్టాలి.
ఓకే.
అంటే కొందరు దారం వాడతారు కానీ దారం వాడినవి స్టిఫ్గా ఉండదు
ఎస్, కరెక్ట్ అండి.
చూసారా, అలా స్టిఫ్గా నిలబడి ఉంటుంది.
అవునవును,
ఇప్పుడు దీనికి ఈ పెటల్స్ని డెకరేట్ చేయాలి.
జాయింట్ చేయాలి. ఓకే.
మళ్ళీ ఈ వైర్ తోటి దీన్ని ఇలా తిప్పేసాను. సెకండ్ లేయర్ చేస్తా చూడండి. ఇట్లాంటి తిప్పినది పెట్టుకోవాలి, ఇది ఇలా పెట్టుకోవాలి.
ఓకే. మూడు మూడు కలిపి ఒక్కసారి చుట్టుకుంటే సరిపోతుందండి?
మూడు పెట్టుకోవచ్చు, నాలుగు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఆల్మోస్ట్ ఫ్లవర్ షేప్ వచ్చింది మనకి.
మనకి పూలు రెండు వలయాలుగా ఉంటుంది కదా, పైన వలయం కింద వలయం, ఆ టైప్ వలయాలు వచ్చేసింది.
అవునవును. ఓ
పువ్వు రెడీ అయిపోయింది. ఇలాంటి పువ్వులు చేసుకోవాలి. చేసుకున్నాక మనకి ఇక్కడ గ్రీన్ లీవ్స్ ఉన్నాయి కదా, ఈ లీవ్స్ని ఇంకొకసారి మెలితిప్పేసుకోవాలి.
ఓకే, మొత్తం అంతా తీగతోనే మీరు చుడుతున్నారు ఎటు?
అవునండి, తీగతోనే చుడుతున్నాను నేను. దారాలు అయితే విడిపోతూ ఉంటాయి.
ఓకే, ఇది ఎక్కడ జనరల్గా మన ఫ్లవర్ వాజెస్లో అంటున్నారా, లేకపోతే జనరల్గా పూజలు అవి అవుతూ ఉంటాయి డెకరేట్ చేసుకోవడానికి కూడా లైట్స్ కింద పెట్టడానికి?
బొకేస్ కింద లైట్స్ కింద పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. దీన్ని ఫ్లవర్ వాజ్లో పెట్టుకోవచ్చు. ఇలాంటివి ఇంకా చాలా గుచ్చి. తర్వాత ఏమో వాల్ డెకరేషన్ కింద ఫ్రేములు ఉంటాయి, తర్వాత బాస్కెట్స్ ఉంటాయి, వాటిల్లో మనం అలంకరించుకుంటే ఇది చాలా బాగుంటుంది.
అవును.
ఎందుకంటే డిస్కో పేపర్ కనుక ఆ పెట్టేది కూడా సిల్వర్ కలర్ బాస్కెట్ అయితే ఇంకా అందంగా కనిపిస్తుంది.
ఓకే,
అటువంటి దాంట్లో అరేంజ్ చేసుకోవాలన్నమాట.
ఇలాంటివి మీరు ఇంటి దగ్గర తయారు చేసి తీసుకొచ్చిన ఉన్నాయా ఇప్పుడు?
చాలా ఉన్నాయండి పువ్వులు, తీసుకొచ్చాను తప్పకుండాను.
తీసుకొచ్చారా? మరి మా సకులందరికీ ఒకసారి చూపించండి. ఓ చాలా బాగుందండి. మధ్యలో ఫ్రూట్స్ కూడా పెట్టచ్చా మనం ఇందులో?
ఫ్రూట్స్ కంటే ఫ్లవర్సే వేరియస్ టైప్స్ పెట్టుకుంటే బాగుంటుంది బాగుంటుంది.
పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా వాల్ ఫిక్సింగ్ కన్నా యూజ్ చేసే ఛాన్స్ ఉంది అంటే జస్ట్ ఇటువైపు టర్న్ చేసేసి
వాల్ ఫిక్సింగ్ యూజ్ చేయొచ్చు దీన్ని. ఎస్, దీన్ని ఇలా బ్యాక్ చేసేస్తే బ్యాక్ వచ్చేస్తుంది, అది ఇలా బ్యాక్ వస్తుంది.
వాల్ ఫిక్సింగ్ కూడా చాలా బాగుంటుంది.
వాల్ ఫిక్సింగ్ కూడా చేసుకోవచ్చు దీన్ని.
మనం కావాలనుకుంటే ఏ కలర్లో అయినా మనం చేసుకుని ఫిక్సప్ చేసుకోవచ్చు.
ఏ కలర్లోనైనా చేసుకోవచ్చు. అయితే ఈ కలర్ బాగా అట్రాక్షన్గా ఉంటుంది కనుక దీన్ని నేను ప్రిఫర్ చేస్తాను.
ఓకే,
హాల్లో ఎంటర్ అవగానే టీపాయ్ మీద ఇట్లాంటి బొకే ఉంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
సకలు చూసారు కదా గిఫ్ట్ పేపర్తో ఫ్లవర్స్ ఎలా తయారు చేయాలో. వాణి గారు నిజంగా చాలా మంచి ఐటమ్ చేసి చూపించారండి. మా సకులందరి తరఫున thank you so much అండి.